హాయ్ అండి. ఏడు శనివారాల పూజలు అయితే ఈ వారం ఆరో వారం కంప్లీట్ చేసుకున్నాను. నేను చేసిందంతా వన్ మినిట్లోనే మీకు చూపించాలి కాబట్టి నేనైతే వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. అదంతా కొంచెం ఫాస్ట్గా కనిపిస్తుంది అందుకే. నేను పిండి ప్రమిదలు బియ్యం పిండి వేసి, అరటిపండు, కొంచెం బెల్లం, కొన్ని పాలేసి కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టి తర్వాత అయితే పిండి ప్రమిదలు చేస్తాను. అస్సలు పగుళ్ళు రాకుండా చాలా నీట్గా వస్తాయి. ఫస్ట్ తెలియక వెంటనే చేసేదాన్ని, అప్పుడు పగుళ్ళు వచ్చాయి. తర్వాత అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టి చేస్తే చాలా బాగా వస్తుంది. ఫస్ట్ వీక్ నువ్వుల లడ్డూలు చేశాను, కానీ ఈ వీక్ చేయడానికి అవ్వలేదు. పిల్లలు లేచారనేసి ఇంకా చేయకుండా పరమాన్నం అయితే వండేసాను. నేనైతే చాలా సింపుల్గా చేసుకుంటాను. అంటే ఎక్కువ ఎక్కువ ప్రసాదాలు పెట్టి కాకుండా నాకు తొందరగా నా కంఫర్ట్గా అయ్యేలాగా, పిల్లలు లేవకముందు పూజ ప్రశాంతంగా చేసుకునేలాగా ఎలా చేసుకోవాలో అలా చేసుకుంటాను. ఈ వీక్ అయితే పరమాన్నం వండాను. ఫైనల్గా అయితే పూజ ఇలా కంప్లీట్ చేసుకున్నాను. నేనైతే ప్రతి వీక్ ఖచ్చితంగా బనానాస్ పెడతాను. ఇలా జరిగింది నా పూజ ఈ వీక్.